Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే తెలియచేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కంబదూరు అండి. అండ్ మండలం కూడా కంబదూరు అండ్ అనంతపురం జిల్లా కళ్యాణ్ దుర్గం తాలూకా. అండ్ ఈ విలేజ్ వచ్చేసి కళ్యాణ్ దుర్గంకి దగ్గరగానే ఉంటుందండి. ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఫార్మర్ అన్న వచ్చేసి చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు. అండ్ ఫార్మర్ అన్న నేము నాగార్జున అండి. అండ్ జయహో అండి, ఈ వెరైటీ నేమ్ వచ్చేసి జయహో సీడ్స్. అండ్ ఈ విత్తనాలు వచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని మేమే నర్సరీలో వేయించి అండ్ 35 డేస్ వచ్చాక మేమే నాటాము అని చెప్పారండి. అంటే పైరు కొనుక్కొని మామూలుగా ఇలా చేస్తారు కదండి నర్సరీలో, అలా కాకుండా విత్తనాలు వీళ్ళే అంటే నర్సరీకి ఇచ్చి వేయించి ఆ తర్వాత మొక్క వచ్చేసి 35 డేస్ అయిన తర్వాత సో వీళ్ళు నాటారనమాట. అండ్ ఇది వచ్చేసి దాదాపుగా ఈ పొలము 2.5 ఎకరంలో సాగు చేశారు ఈ పంట. ఈ టమోటా తోట పెట్టి 55 డేస్ అయిందండి. సో ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ ఈ కంబదూరులో వచ్చేసి 60 to 70 ఎకరాలు టమోటో అనేది సాగు చేశారండి. దాదాపుగా 60 నుంచి 70 ఎకరాలు టమోటో అనేది సాగు చేశారనమాట. ఓన్లీ కంబదూరులో మాత్రమేనండి, కంబదూరు మండలం మొత్తం కాదు. అలాంటప్పుడు వందల్లో ఉంటుంది, అంటే కంబదూరు మండలం తీసుకుంటే మొత్తం కనుక. సో ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ ఈ టమోటో క్రాపేనండి నెక్స్ట్ అనంతపురం టొమాటో స్టాక్ అవుతుందన్నమాట. అంటే ఈ తోటలన్నీ కూడా అనంతపురం మార్కెట్కి వచ్చేటువంటి టమోటో స్టాకు. సో మంచి మెయింటెనెన్స్ ఉందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇన్ఫర్మేషన్ అయితే చాలా మంచిగా తెలియజేశారు ఫార్మర్ అన్నకి ధన్యవాదాలు. And thank you for watching this video.